హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు పండు మిర్చితో నిల్వ పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్ అండి. పండుమిర్చి నిలువ పచ్చడి ఎంత సింపుల్గా చేసుకోవచ్చో నేను ఈరోజు మీకు క్లియర్గా చూపిస్తాను. అంటే డీటెయిల్డ్గా చూపిస్తాను కాబట్టి వీడియో కొంచెం లెంతీగా ఉంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా నీట్గా చూడండి. జనరల్గా పండుమిర్చి పచ్చడి ఎంత సింపుల్ అంటే మనకి అన్ని పచ్చళ్ళ కంటే, అంటే మామిడికాయ పచ్చడి చేసుకుంటాము, అంటే రకరకాల పచ్చళ్ళు చేసుకుంటాం కదా, వాటన్నిటికంటే ఈ పండుమిర్చి పచ్చడి చాలా సింపుల్ అండి. ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు ముఖ్యంగా. సో ఎవరైనా చేసుకోవచ్చు కాబట్టి డీటెయిల్డ్గా చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ మనం ఇక్కడ పావు కేజీ పండుమిర్చి తీసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ అన్ని కొన్ని ఒక 10 వరకు నాకు బాలేనివి ఉన్నాయి, అవన్నీ తీసేసుకోండి. ఫస్ట్ మనం ఒక పావు కేజీ పండుమిర్చి తీసుకున్నాక అక్కడ అందులో కొంచెం మెత్త మెత్తగా బాలేని ఉన్నాయన్నీ తీసి పక్కన పెట్టుకున్నాక మిగిలిన మన ఈ పండుమిర్చిని వాటర్ పోసుకొని మంచిగా నీట్గా శుభ్రంగా కడిగేసుకోండి. బాగా కడుక్కున్న తర్వాత దీన్ని మనము వాటర్ లేకుండా మనం మిగతా మనకి బౌల్లో వేసుకొని మిగతా ఏమన్నా వాటర్ ఉంటే కూడా పోయేటట్టుగా బౌల్లో వేసుకొని నీట్గా ఎక్కడ తడి లేకుండా మనము నాప్కిన్ పెట్టి, అంటే మనకు ఏదన్నా టవల్ తీసుకొని నీట్గా తుడిచేసుకోండి. టవల్ అంటే మనకి ఎక్కడ తడి ఉండకూడదండి. అసలు తడి ఉంటే మన చట్నీలు ఏవైనా సరే పాడైపోతాయి కదా. అందుకని నీట్గా తడి లేకుండా తుడిచేసుకొని దీన్ని ఒక ఫ్యాన్ గాలికి కానీ లేదా బయట కానీ ఒక హాఫ్ అన్ అవర్ దగ్గర దగ్గర వరకు ఆరబెట్టుకోండి. అంటే మనకి మెయిన్ ఉద్దేశం ఏంటంటే తడి ఉండకూడదు. చట్నీలు మీకు చెప్పాను కదా, తడి ఉంటే మనం చట్నీ చేసిందంతా పాడైపోతుంది. అందుకని అలా నీట్గా తుడిచేసుకొని ఫ్యాన్ గాలికి కానీ మీకు బయట ప్లేస్ ఉంటే బయట కానీ ఆరబెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనకి మంచిగా ఆరిపోతాయి. ఇక మనం అప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. సో చూసారు కదా, ఇలా నేను ఆరబెట్టుకున్నాను. ఒకటొక్కటిగా దాని మీద మీద కాకుండా ఇలా ఒకటొక్కటిగా ఆరబెట్టుకోండి. అలా పెట్టుకుంటే మనకి తొందరగా ఆరిపోతాయి. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత ఇక్కడ ఇప్పుడు మనము మెజర్మెంట్స్ చూద్దాము, దీనికి ఏమేం కావాలి అనేటివి. సో ఇక్కడ ఒక ప్లేట్ తీసుకొని అందులో ఫస్ట్ ఇలాంటి స్పూను, అంటే మనకి టేబుల్ స్పూను, చిన్న స్పూన్స్ ఉంటాయి కదా, వాటితో ఒక్కొక్క స్పూన్ తీసుకుందాం అన్నీ. ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను మెంతులు, ఒక స్పూను ఆవాలు. ఇక్కడ నేను పావు కేజీ పండుమిర్చి చేస్తున్నాను కాబట్టి ఒక్కొక్క స్పూన్ తీసుకున్నాను. మీరు హాఫ్ కేజీ పండుమిర్చి తీసుకుంటే దీనికి డబుల్ చేసుకోండి, అంటే 2 స్పూన్స్ 2 స్పూన్స్ వేసుకోండి. 2 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్స్ మెంతులు, 2 స్పూన్ల ఆవాలు, ఇలా డబుల్ చేసుకోండి. మీ మీ క్వాంటిటీని బట్టి మీరు పెంచడం కానీ తగ్గించడం కానీ చేయండి. ఇవన్నీ తీసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని చింతపండు, వీటికి ముఖ్యంగా ఏమీ అవసరం లేదండి. జస్ట్ ఈ 3 వేసుకున్నాం కదా, ఇవి చింతపండు, ఉప్పు, ఇవే చాలండి. మనకి ఇంకెక్కువ ఏమీ అవసరం లేదు ఈ చట్నీకి.
సో చూసారు కదా, ఇక్కడ చింతపండు నీట్గా ఉండేటట్టు చూసుకోండి. అంటే దాని మీద కట్టెలు ఉంటాయి కదా, అవి కానీ గింజలు కానీ ఏమీ లేకుండా నీట్గా ఇలా మీకు ఎగ్జాక్ట్ కొలతలు చెప్పాలంటే పావు కేజీ పండుమిర్చికి 50 గ్రామ్స్ చింతపండు, 50 గ్రామ్స్ ఉప్పు. లేదు మాకు అలా పక్కా కొలతలు మాకు ఏం క్వాంటిటీ ఏం లేదు మాకు అనుకుంటే చూసారు కదా, ఇలా మనము ఒక బత్తాయి సైజు అంటే మనకి ఆరెంజ్ అలా దొరుకుతుంది కదా, ఆ సైజులో చింతపండు మనం ఇలా ముద్దగా చేసుకుంటే ఆ సైజు చింతపండు రావాలి. ఆ సైజు చింతపండు ఒక 2 స్పూన్లు, స్పూన్ కూడా చూపిస్తున్నాను, పెద్ద స్పూను. ఇందాక మనమేమో చిన్న స్పూన్తో వేసాము, ఇప్పుడు పెద్ద స్పూన్తో ఒక 2 స్పూన్ల ఉప్పు. మీకు ఇన్ కేస్ చెప్పాను కదా మెజర్మెంట్, పక్కా మెజర్మెంట్ కావాలి అంటే 50 గ్రామ్స్ సాల్ట్. సాల్ట్ కూడా మనకి రాక్ సాల్ట్ అంటే ఉప్పు దొరుకుతుంది కదా మనకి, దొడ్డు ఉప్పు అంటాము కదా, ఆ ఉప్పు ఇక్కడ కంపల్సరీ ఈ దొడ్డు ఉప్పే తీసుకోవాలండి. మనకి సన్న ఉప్పు అస్సలు పనికిరాదు ఈ చట్నీకి. దొడ్డు ఉప్పుతోనే మనం ఈ చట్నీ చేసుకోవాలి కాబట్టి కంపల్సరీ రాక్ సాల్ట్ మాత్రమే తీసుకోండి. ఒక 2 స్పూన్ల రాక్ సాల్ట్. ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టుకున్నాక ఫస్ట్ మనం ఇక్కడ కడాయి పెట్టుకొని జీలకర్ర మెంతులు నూనె ఏం వేయకుండా పొడిగానే జీలకర్ర మెంతులు ఫస్ట్ వేయించుకోండి. ఎందుకంటే మనకి ఆవాలు ఎక్కువ వేయించిన అవసరం లేదు, అందుకని కొంచెం ఇలా జీలకర్ర మెంతులు వేగిన తర్వాత చూసారు కదా ఆవాలు వేసేయండి. ఆవాలు వేసి ఒక్క నిమిషం పాటు అలా మీకు కొంచెం ఎర్రగా అయిపోతాయి జీలకర్ర మెంతులు. అలా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని మంచిగా ఇవి చల్లారనివ్వాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత పొడి చేసుకోండి. చెప్పాను కదా కంప్లీట్గా చల్లారాలి మనకి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత పొడి చేసుకొని పక్కన పెట్టుకొని మనం మిగతా ప్రాసెస్లోకి వెళ్దాము. సో చూసారు కదా నాకు కంప్లీట్గా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని పొడి చేసుకున్న తర్వాత మనము ఫస్ట్ ఇంక ఇప్పుడు పండుమిర్చీలు ఉంటాయి కదా మనకి, పండుమిర్చిని కూడా ఈలోపు మీరు కట్ చేసుకుంటే కట్ చేసుకోండి, లేదంటే నెక్స్ట్ ప్రాసెస్ మనకి చింతపండు ఉప్పు ఉంటుంది కదా, చింతపండుని ఉప్పుని ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. సో చూసారు కదా ఇట్లా పొడి చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అదే గ్రైండర్లో అదే జార్లో మనము చింతపండు ఉప్పు రెండు వేసి మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. జనరల్గా చాలామంది కొంతమంది చింతపండు నానబెట్టి కూడా వేస్తారు, అలా కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా చేయొచ్చు. అలా చేస్తే ఏంటంటే తడి ఉంటే ఇంకా కొంచెం చెడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి నేను ఇలా చేశాను. సో ఎక్కడ ఎలా చేసినా కూడా ఏం పర్వాలేదు. కాకపోతే మనకి అలా చేస్తే కొంచెం ఏమంటారు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి అనే ఉద్దేశం ఉంటుంది కాబట్టి ఇలా చేస్తే మాత్రం మీకు అస్సలు చెడిపోయే అవకాశం అస్సలు ఉండదు. సో అలా పొడి చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు మనము పండుమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకోండి. సన్నగా కట్ చేసుకోవడం ఎందుకు అంటే మనకి గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం పొట్టు పొట్టుగా ఉంటుంది, మనం తినేటప్పుడు కూడా పొట్టు పొట్టుగా తగులుతుంది కదా, అలా తగలకుండా ఇలా సన్నగా కట్ చేసుకున్నామంటే గ్రైండ్ మంచిగా అయిపోతుంది. అంటే పేస్ట్ లాగా అయితే మనకి తినేటప్పుడు ఆ ఇబ్బంది ఉండదు. సో చూసారు కదా, ఇలా సన్నగా కట్ చేసుకున్నాక మనము అదే పొడిలో, అంటే మనం ఇందాక చింతపండు ఉప్పు గ్రైండ్ చేసి పెట్టాం కదా, అదే దాంట్లో ఈ పండుమిర్చి మొత్తం వేసేసి మంచిగా పేస్ట్ చేసుకుందాము. కొంతమందికి బరక బరకగా ఇష్టం ఉంటుంది, కొంతమంది స్మూత్ పేస్ట్ లాగా కూడా చేసుకోవచ్చు. సో చూసారు కదా, అందులోనే ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న మెంతులు జీలకర్ర పొడి ఉంది కదా, అది కూడా వేసేసి కంప్లీట్గా ఇలా మంచిగా పేస్ట్ లాగా చేసుకోండి. జనరల్గా అయితే ఈ ఇప్పుడు మనం పేస్ట్ చేసింది ఇదే చాలామంది స్టోర్ చేసి పెట్టేసుకుంటారు. సో చూసారు కదా, ఈ పేస్ట్ని సీసాలో వేసేసుకొని స్టోర్ చేసుకుంటారు. లేదు అంటే కంప్లీట్గా పోపు వేసి కూడా స్టోర్ చేసుకుంటారు. ఇలా చేసినా పర్వాలేదు, పోపు వేసి స్టోర్ చేసుకున్నా పర్వాలేదు. నేను మాత్రం ఈరోజు దీన్ని కంప్లీట్గా పోపు వేసేసి స్టోర్ చేసుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ మనకి పోపు వేసే ఆ టైం లేకుంటున్నప్పుడు మనం ఇలా చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. సో చూసారు కదా, ఇలా చేసి పెట్టుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకొని ఒక కడాయిలో ఆయిల్, ఇది హాఫ్ కప్పు ఆయిల్ అండి. సో చూసారు కదా, ఈ హాఫ్ కప్పు ఆయిల్ వేసి మనం కొంచెం వేడైన తర్వాత ఈ ఆయిల్ ఒక 2 స్పూన్స్ జీలకర్ర, ఒక 2 స్పూన్స్ ఆవాలు. మీకు ఇన్ కేస్ ఆయిల్ కొద్దిగా ఎక్కువైనా పర్వాలేదండి, ఎందుకంటే మనకి చట్నీ ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇన్ కేస్ మీరు ఆయిల్ తక్కువ వేశారు, ఒక 2-3 డేస్కి లేదా ఒక 1 వీక్కి ఆయిల్ తక్కువైపోయింది అనుకుంటే మళ్ళీ వేడి చేసి సేమ్ ఇదే ప్రాసెస్లో కొంచెం వేడి చేసి చల్లారిన తర్వాత చట్నీలో కలుపుకున్నా పర్వాలేదు. ఎలా చేసినా ఏం పర్వాలేదు. చట్నీ మనకి నూనె అయిపోతూ ఉంటుంది కదా, ఒక 1 వీక్కి 2 వీక్స్ చట్నీ తినే కొద్దీ మనకి నూనె పైన అయిపోతూ ఉంటుంది. అలా అయిపోయినప్పుడు మళ్ళీ కొద్దిగా వేడి చేసి వేసుకున్నా ఏం పర్వాలేదు. సో ఇలా కంప్లీట్గా కొద్దిగా చల్లారిన తర్వాత మరీ ఎక్కువ కాకుండా కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడు మనం పేస్ట్ చేసిన ఈ చట్నీ వేసేసి కలిపేసి డెఫినెట్గా మనకి గ్లాస్ జార్లోనే స్టోర్ చేసుకోండి. ప్లాస్టిక్ జార్లో కానీ స్టీల్ జార్లో కానీ స్టోర్ చేయొద్దు. కంప్లీట్గా గ్లాస్ జార్స్ అని దొరుకుతాయి కదా, దాంట్లో స్టోర్ చేసుకుంటే మనకి హ్యాపీగా ఎన్ని రోజులైనా ఉంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా ఉంది అనేది నాకు కమెంట్లో చెప్పండి. అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు రెగ్యులర్గా నేను పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ చాలా అంటే రెగ్యులర్గా మీకు నేను రెస్టారెంట్స్లో చేసే వంటలు అవన్నీ రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి మీరు డెఫినెట్గా చూడాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని మాత్రం తప్పకుండా ప్రెస్ చేసినప్పుడు మీకు నేను ఎప్పుడైనా వీడియోస్ పెడితే నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.